ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు 15 సందర్భంగా ఫ్రీడమ్ సేల్. జ్యువెలరీపై ఉన్న విఏ మీద ఫ్లాట్ 15% ఆఫ్. ఈ ఆఫర్ ఆగస్టు 14 నుండి 17 వరకు. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
హైదరాబాద్లో జోరువానకు లోతట్టు ప్రాంతాల్లోకి నీళ్లు చేరాయి. రాత్రి కురిసిన వర్షానికి పలు ప్రాంతాల్లోని రోడ్లపై వరద ప్రవహించింది. కూకట్పల్లిలో చెట్లు విరిగిపడ్డాయి. సికింద్రాబాద్, తిరుమలగిరి తదితర ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. హైడ్రా, GHMC monsoon సిబ్బంది రోడ్లపై నిలిచిన నీటిని తొలగించారు.
హైదరాబాద్లో రాత్రి వాన దంచికొట్టింది. పలు ప్రాంతాల్లో వర్షం కురవగా రోడ్లు జలమయమయ్యాయి. డ్రైనేజీలు పొంగి పొర్లాయి. గాజుల రామారంలో రోడ్లపై నిలిచిన నీటిని హైడ్రా అధికారులు క్లియర్ చేశారు. సూరారం కూడలి వద్ద మోకాళ్ల లోతు నీరు చేరి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. కూకట్పల్లి ప్రగతి నగర్లో రోడ్డుపై చెట్టు ఒరిగింది. అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. జల్వాయు విహార్లో చెట్టు విరిగిపడింది. Secunderabad, Boinpally, Tirumalagiri, Alwal, Jawahar Nagar, Bollaram, Patny, Paradise, railway station, Chilkalguda, Marredpally ప్రాంతాలలో వర్షం కారణంగా రోడ్లు చెరువులను తలపించాయి. కుత్బుల్లాపూర్ వెంకటేశ్వర నగర్లో కురిసిన భారీ వర్షానికి ఇళ్లలోకి నీరు చేరింది. హైదరాబాద్లో రాత్రి 1 గంట వరకు అత్యధికంగా గాజుల రామారంలో 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జీడిమెట్లలో 7.5, చింతల్ షాపూర్లో 7.2, కుత్బుల్లాపూర్లో 6.8, అల్వాల్లో 5.1, బాలానగర్ 4.9, శేర్లింగంపల్లి 4.8, మూసాపేట్ నాచారంలో 4.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మిగిలిన అన్ని ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం కురిసింది. ఇవాళ సైతం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షం కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది.